రఘునందనా.
హాయ్ రామ.
మరి ఇలాగా ఈరోజు కీర్తి శశులైన అందరిట్లా మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి, మంచి గుణవంతుడు, బుద్ధిమంతుడు, ఆత్మీయుడు, ఒక్క కొడుకును కన్న తండ్రి, ఒక్క బిడ్డను కన్న తండ్రి, తన కన్న ముందు తన కొడుకును దాచుకున్న కన్న తండ్రి, మరి కీర్తి శశులైన కన్నూరి విజయ్ గారి చిరకర్మ సందర్భంగా మరి కన్న బిడ్డని విడనాడి,
ఆ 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
చేసుకున్న భార్యని విడనాడి, అక్క చెల్లెళ్ళ విడనాడి 10 సంవత్సరాలు కూడిపోయినా తన కళా బృందాన్ని విడనాడి అందరితోటి మంచి పేరు తెచ్చుకొని మతానమాయమైపోతివానే అన్నా.
ఆ ఆ ఆ ఆ ఆ
నీ బిడ్డ స్రవంతి, నీ భార్య మమతవ్వ నీతో వదులుతున్నరే నానా. ఓ నానా, నా బిడ్డ స్రవంతవ్వ, బిడ్డ నేను పోతన్న బిడ్డ, నా బాకి తీరింది, నా రుణం తీరింది బిడ్డో. నాకు ఒక్క కొడుకు నాకు ఒక్క బిడ్డ అని మీరు పుట్టిన నాడు నా పిల్లలు నా దాను కావద్దా అని ఇప్పుడు బసాలు ఉండి ఓ పూటని ఓ పూట వండుకొని ఆయన కట్టం వేసి కాని కట్టం వేసి నా కడుపు చిన్న వేసుకొని నా కన్ను పెద్ద వేసుకొని మిమ్మల్ని నేను దాదుకున్ననే స్రవంతి. నీ అన్న వేణుతో నాకు దొరికిందే బిడ్డో. ఓ నాన్న విజయ్, 10 సంవత్సరాలు కూడిపోయిన నీ బృందం నిన్ను యాది ఎత్తున్నదే నానా. ఓ నానా, నీతోటి కలిసిమెలిసి ఉన్నా నీ శ్రీ పాత్రధారుడు రవి పటేలు, నీ సైడు పాత్రధారుడు బండి తిరుపతన్న, నీ డప్పు కొట్టే కళాకారుడు గున్నాల సంపతి గౌడు, అగో నీతోటి తాళం కొట్టే కుమారు, అయ్యో మా బాబాయి విజయ్ లేడాని, మా అన్న విజయ్ లేడాని నీతో బతుకుతున్నరే నానా. నానా విజయ్, కొమ్మ సక్కన నిమ్మ సక్కన నువ్వు నడిచే బాట సక్కన,
అమ్మా సక్కన నిమ్మ సక్కన నువ్వు నడిచే బాట సక్కన.
అయ్యో కొమ్మ సక్కన నిమ్మ సక్కన నువ్వు నడిపే ఆటో సక్కన,
బొమ్మ సక్కన నిమ్మ సక్కన నువ్వు నడిపే ఆటో సక్కన.
ఏ తోవ నచ్చవే మా నాన్న విజయన్న,
ఏ తోవనస్తవే మా నాన్న విజయన్న,
ఏ దారి నచ్చవే మా నాన్న విజయన్న.
ఏ దారి నస్తవే మా నాన్న విజయన్న.
నాన్న నువ్వు లేని మన ఇల్లు ఇల్లు చిన్నబోయినాది,
నువ్వు లేని మన ఇల్లు ఇల్లు చిన్నపోయినాది.
నాన్న నువ్వు లేని మనవాడ వాడ చిన్నబోయినాది.
నువ్వు లేని మన వాడ వాడ చిన్నపోయినాది.
ఏ పండుగత్తవే మా నాన్న విజయన్న, ఏ పపానత్తవే మా అన్న విజయన్న.
ఏ పండుగస్తవే మా నాన్న విజయన్న, ఏ పబానస్తవే మా నాన్న విజయన్న.
నాన్న నీ బిడ్డ స్రవంతినంటే నీకు లేని ప్రేమ గుండె,
నీ బిడ్డ స్రవంతి అంటే నీకు లేని ప్రేమగుండే.
అయ్యో నీ బిడ్డ స్రవంతినంటే నీకు లేని భ్రమ గుండె.
నీ బిడ్డ స్రవంతి అంటే నీకు లేని ప్రేమగుండే.
ఇయ వచ్చి మాట్లాడిపోతావాలే మా నాన్న విజయ్, ఏ తొవ్వన నువ్వు వత్తవే మా నాన్న విజయ్. కొమ్మ సకన
నిమ్మ సకన నువ్వు నడిపే ఆటో సకన.
ఇయ కొమ్మ సకన నిమ్మ సకన నువ్వు నడిపే ఆటో సకన.
కొమ్మ సక్కన నిమ్మ సక్కన నువ్వు నడిపే ఆటో సక్కన.
అయ్యో నా బిడ్డ స్రవంతవా బిడ్డ నేను పోతా ఉన్నా,
నా బిడ్డ స్రవంతమ్మ బిడ్డ నేను పోతా ఉన్నా.
నీ పెళ్లి అయ్యారాను బిడ్డో పేరటం అయ్యారాను బిడ్డ.
పెళ్లి చెయ్యారాను బిడ్డ, పేరంటు పిల్లను బిడ్డ.
ఓ బిడ్డ స్రవంతి, ఓ బిడ్డ లడ్డమ్మా, నీ పెళ్లి అయ్యరాను, నీ పేరంటం అయ్యరాను. ఇక నేనున్న నాటి వాళ్ళ మీ మమ్మీ మమతవ్వ ఉంటుంది, మమ్మీకి ఏదన్నా బాధలు తిన్నాడు మమ్మీ బాధ పెట్టబోకే నా బిడ్డ మమత. మరి మహానుభావులే.
జై
హరే
హాయ్ రామ
హరి హరి రాఘవులే సీతారాముడా.
హాయ్ రామ హోయ్.
మరి పిలగా మరి అక్క ఆసంపల్లి రాజేశ్వరి లేదని,
ఆ
మరి అక్క రాజేశ్వరి లేదు.
ఆ ఆ
అదే విధంగా మరి బావ కన్నూరు విజయ్ లేడని చెప్పి మరి వీళ్ళిద్దరి పేరు మీద ఆత్మగల్లవాడు తోటి కళాకారులు మరి ఆసంపల్లి సుధాకరు మరి బావ కన్నూరు విజయ్ పేరు మీద, అదే విధంగా లక్క ఆసంపల్లి రాజేశ్వరి గారి పేరు మీద ఆగో 116 దానం వేసిండు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
రామ రామ.
అక్క రాజేశ్వరి, అక్క నీకు అన్నము పెడతారావా?
రామ రాఘవ రామ,
అక్క నీకు అన్నము పెడతారావా?
అయ్యో రామ రాఘవ రామ,
ఏ లోకములా ఉన్నవే అక్కయ్యా?
అయ్యో రామ రాఘవ రామ,
నీ తమ్ముడు సుధాకరంటే అక్క,
అయ్యో రామ రాఘవ రామ,
లేని ప్రేమాలుంటే అక్కయ్యా,
అయ్యో రామ రాఘవ రామ,
నీ ప్రేమ లేనా దాసినవే అక్కయ్యా.
అయ్యో రామ రాఘవ రామ,
కాలండా పడవి నుంచి బావయ్యా,
అయ్యో రామ రాఘవ రామ.
ఓ అక్క రాజేశ్వరి, నీ తమ్ముడు సుధాకరు నిన్నాది కల్లనే ఈడు కాని ఈడుల ఈడు వాసిపోతివా. అక్క రాజేశ్వరి, తమ్ముడు కథకు పోతే ఇంకా రాకపోతే తల్ల వెళ్ళిపోతివే అక్కయ్యా. ఏ లోకములా ఉన్నవే అక్కయ్యా?
అయ్యో రామ రాఘవ రామ.
ఓ బావా, బావా కన్నూరి వంశములో ఉంది బావ విజయ్ తోమంటి ఎక్కడ కలిసినా బామ్మ సుధాకర్ ఎటు పోతాండవు చిన్నారి మందరించి మాట్లాడేవే బావయ్యా. ఓ బావయ్యా, చిన్నారి నన్ను ఎవరు పిలుస్తారు బావయ్యో? నీ ముద్దు మాటలు, నీ ముద్దు మాటలే బావయ్యా. మరి బాలమూడు ఇడికి 9 రోజుల బట్టి నీ మాట మాకు వినబడతలేదు, నీ రూపం కనబడతలేదు బావయ్యా. కాలండా పడవి నుంచి బావయ్యా,
అయ్యో రామ రాఘవ రామ,
కాకివాయి వత్తవ బావయ్యా.
అయ్యో రామ రాఘవ రామ,
బావా కమల మండము తిని పోదురావే.
అయ్యో రామ రాఘవ రామ.
బావా నువ్వు లేని నీ ఇల్లు చిన్నమైంది. రేపు లేదు ఎల్లుండి నీ పండు వరకు పోతే వచ్చిన చుట్టాలు ఎవరింటికి వెళ్ళిపోతే నీ ఇల్లు చిన్న పోతలే బావయ్యా. మరి మహానుభావులే.
జై బాబా.
అరే
హాయ్ రామ.
రాజ్యాన రాజు అమెరికా రాజు సంతానము కొరకు పూజల కొరకు సేవల కొరకు అయిన రాజు అమెరికా రాజు.
ఆ
ఆ అడవి లోపల తిరుపతి శ్రీరంగము నంది మానంది కాశీకయ్య మరి యమలవాడ యాత్ర తిరిగిండు. ఎన్ని దేవతల పూజలు చేసినా, ఎన్ని మొక్కులు పెట్టినా, ఎన్ని వ్రతములు పట్టినా ఒక గురుడు మెచ్చలేదు పరమోని కట్టలేదు, పరగురుడు మెచ్చలేదు పరమోని కట్టబాయే.
ఆ ఆ
తిరిగి తిరిగి వశకాంతుడు అయి మరి ఆ రాజు వచ్చేతో లోపల ఒక కరణల్ల పుట్ట కంచర్ల మర్రి, ఆగ ఊడాల మర్రి కింద మరి ఏడు కణాల పుట్టకాడ ఆగో తపస్సు పడుతున్నాడు అయ్యా అమెరికా రాజు.
ఆ ఆ హాయ్ రామ.
ఆగో దినమంటే ఒక్క రోజు, పక్షం అంటే వారం రోజులు, మాసం అంటే ఒక నెల రోజుల పొద్దు అవుతున్నది.
ఆ
ఆగో పూజ సేవలు చేస్తున్నాడు, భగవంతుని మర్తలేడు.
ఆ
మరి ఆత్మ లోపల భగవంతాను ఎక్కడున్నావు తండ్రి, మా కడుపు లోపల ఒక కొడుకునన్న ఒక బిడ్డనన్న ఓడి కట్టివాని ఆగో పూజ సేవలు చేసుకుంటా మరి ఆ పుట్టకాడ ఉండని అడిగి అద్దూర పడి లోపల అతని సంగతి ఆ చోట ఉండంగా ఇక్కడ మరి ఆ మనసుల పట్టం లోపల ఆ నింబాల మంత్రి ఏ రాజ్యంలో ఎలుతా ఉన్నాడు, దేశంలో ఎలుతా ఉన్నాడు.
ఆ ఆ ఆ ఏ ఆ
ఎడమనా ఎండి వస్తు ఎడమనాకు ఉన్నాడు, కుడినా బంగారం బంగారం వస్తుకొని ప్రజలకు దానం ఉన్నాడా, ధనములు ఎత్త ఉన్నాడో రామచరమరా, ధర్మాలు ఎత్త ఉన్నాడో రామచరమరా,
ఎండి మంటలు పట్టనా రామచరామ,
ఎవరాకు దానం అంటాడో రామచరమరా,
ఎవరాకుతాను పట్టడో రామచరామ,
పౌడి మంటాలు పట్టనా రామచరమరా.
పౌడి మంటలు పట్టనా రామచరామ.
ఇక అట్ట కొన్ని రోజులట ఓ దేవుడా,
అట్ట కొన్ని రోజులాట ఓ దేవుడా,
ఇక రోజులే గడవట్టే నారాయణ.
ఆ రోజులన్న గడవబట్టే నారాయణ.
మా బావంగా ఏమని చెప్పిండు, సంతానం కొరకు బామ్మార్ది నింబాల మంత్రి అమరసూల పట్టము రాజ్యం దేశం పైన చెప్పిండు కాబట్టి
ఆ
మా బావ పేరు కాపాడి ఉంది కావాలనాని ఆ అన్న మాట తప్పకుండా వద్ద వాడకుండా రాజ్యం పరిపాలన చేస్తున్నాడు నింబాల మంత్రి.
ఆ ఆ
వారం రోజుల వరకు భార్య వచ్చింది.
రామ.
ఆగో ఆ నింబాల మంత్రికి అట్లా మరి ఒక నెల రోజుల పొద్దు కలిసే
ఆ
అప్పుడు ఆ నింబాల మంత్రికి ఎవరు వచ్చిండ్రు?
ఆ
ఇంటికాడ ఉన్న భార్య కమలబాయి.
ఆ
కమలబాయి అది వచ్చామనుకున్నాడయ్యా నింబాల.
మంత్రియా, మరి వల్ల చూసినవా, నేను రాజ్యం వెళ్తున్నా, దేశం వెళ్తున్నా, భోగ భాగ్యాలు అనుభవిస్తున్నా గాని నా భార్య కట్టాయిడో కట్టాయిడో ఒకటే సీరే ఒకటే చాకటి ఆ ఏడుకమ్మల గుడిసెలో నిలదీస్తున్నది. దాన్ని కూడా ఇక్కడికే పిలిపిస్తా. ఆగో దాన్ని తీసుకొని వచ్చినట్టయితే మేమిద్దరం ఈ ఏడంతస్తుల భవనం లోపల ఆనందంగా ఉండొచ్చునా అని భార్య ఉన్న వేడికి వస్తున్నాడు. ఓ రామ రామ, అల్లల్లో నేరని ఎర్ర నేరని కోయిలో నేరల్లా ఆడికెళ్ళి రాని. ఆ బొట్టు సావడి ఎల్లవచ్చన బొట్టు సావడి ఎల్లుతున్నడే ఎల్లల్లో నేరల్లో. ఆ భోగమాటలు దాటవచ్చన
మాటలు దాడుతుండే అల్లల్లో
ఏడు కమ్మల గుడిసె వేడికి ఎల్లల్లో నేరల్లో. నిమ్మల మంత్రి అత్త ఉన్నడే ఎల్లల్లో నేరల్లో.
నిమ్మల మంత్రి అత్త ఉన్నడే అల్లల్లో
ఆ గుడిసె వేడికి రానవచ్చన ఎల్లల్లో నేరల్లో.
ఉడతవేడికి రానవచ్చన అల్లల్లో ఎవరి మాట అంట ఉన్నడే అల్లల్లో
గుడిసె కాడికి వచ్చినవాడు మరి గుడిసెకు తడకబెట్టున్నది. నా పిల్లము గుత్తన అత్తకపోతుంది.
గుత్త గుత్తనాట్లు
అదే రన్నింగ్ కదా అంటారు. ఆగో మరి నా పిల్లము నాట ఏమైందా, వాళ్ళకన్నా నార వేయిందా, సిడినాడు ఇట్లా ఏమైందా, మరి గుడిసె ఉన్నదా లేదనుకోని పేరు పెట్టి పిలుస్తున్నాడు. ఓ రామ రామ. ఏ కమలా,
ఎవరి పాట కావురా?
ఇగో మొగోని విలువ అంటే ఇట్లుండాలి. అరే ఇప్పటికైనా నాదే విలువరా.
ఇదే సూర్య విలువ.
నీదే విలువ.
నా పిల్ల ఎప్పటికీ నన్ను బావా బావా నోట్లే బావద్ది కవర్ చేసుకోవాలి, లేకపోతే చేయబోతుంది.
నోట్లకెళ్ళి బాగుంది.
ఏ బుజ్జి,
అడియే అడియే
ఏ బుజ్జి,
అరే బుజ్జి అంటే నీ బిడ్డనా?
ఏంద్రా కాదురా, మాకు బిడ్డుంటే బిడ్డ పేరు పెట్టి పిలుస్తూ, బిడ్డలు లేరు కొడుకు లేరు కాబట్టి దాన్ని ఏమో నేను బుజ్జి అంట, అది నన్ను బుజ్జన్న అని పిలుస్తుంది.
నీ బిడ్డనా అంటానా? అబ్బా నీ జంట ఎక్కడైందో
మాది లవ్ మ్యారేజ్, మాది ట్రాక్టర్ గ్యారేజ్లో అయింది లవ్ మ్యారేజ్.
గా సుమారు వెల్డింగ్ షాపులో పెట్టుకోపేరు, ఇసుకపోతే అతుకు పెట్టుకోవచ్చు మళ్ళా.
అట్లా ఏ నడు బయటికెళ్ళు, నేను
అడియే
అదంటే ఎవరు వారే నీ కుక్క ఆనాడు గండం పాడు కానీ ఇదేందరు
ఇద్దరు బిజీ ఉన్నారు అబ్బా.
వాళ్ళ బిడ్డ వాళ్ళకి పాగులు పడదు.
అడియే అడియే కుక్కలు పాడుగారు మొత్తం నైట్ చుట్టే తిరుగుతున్నాయి.
ఎందుకో?
ఆ నా ఇంటికాడ ఒక్కదాన్ని ఉండబడితే ఎట్లా ఈ కట్టకడప ఉన్నది కమ్మలు కూర్చోని ఒక తెల్ల బొచ్చుకు కాడి కుక్కలు చాలుకున్నారా. ఆ కుక్కలు చాలుకున్న కాడికలు ఈ ఊళ్ళో ఎన్ని కుక్కలు ఉన్నాయి, ఆ కుక్కలు నా ఇంటికి దారి పడతాను,
ఇక సోపతి అది ఒక సోపతి మొగ్గు నాకు తెలియదు.
ఊరుతాయి చంపుతాయి అవి.
అయినా ఒక మాట, నేను ఇంటికి వస్తే కుక్క అంటాను.
ఓ
అయినా ఏర్పాటు ఏర్పాటు మాట తెలిసిన తెలియదు. మళ్ళీ ఒకసారి వెళ్తా.
పిలువు.
ఏయ్ నేను మొగ నచ్చిన
నాకు మొగరం ఎక్కడ మొగరం పాడబడ్డది, మొగరమా మొగరమా నా ఇగ్రము.
ఏ
నా శత్రుకోల భవంతుల ఇళ్ళ మూడు మొగరాలు ఉన్నాయన్న నేను ఏ మొగరం అనుకుంటున్నారో రాములో దేవుడో దేవుడా.
పాలమొగరం అనుకో, అందాలు పెట్టవలసిన మూరం ఈశాన్యం మూలి. అబ్బా దాని మూర చూర్ర, దాని బలుపు చూర్ర ఎట్లుందో. నేను అట ఇంటికత్తే మొగ నచ్చిందంటే మొగరం అంటాను. ఏ నీ భర్త నచ్చిన
నాకు పడితే ఎక్కడ పడితే పాడబడ్డది, పడితో పడితో నా పక్క పడితే పడితే పోతే పరైతే కిరాయి తెచ్చుకొని గుందకు ముగ్గ కట్టుకుంటే నాలుగు సార్లు ఎగిరిపోయింది కాదు రాములో దేవుడు.
ఏ
సంపదే.
ఓయ్,
ఈ బడతలలో కొన్ని బక్క బడతలు ఉంటాయి, దొడ్డులు ఉంటాయి, పొట్టి ఉంటాయి, పొడుగు ఉంటాయా,
దానికి భర్త పూజ లేదు.
ఇన్ని తీరుంటాయా బడతలు.
లేదు
అయినా ఒక మాట, ఏ నేను నీ నాకు నచ్చిన బయటకెళ్ళో,
ఏ నాకు నాదెక్కడ పాడబడ్డది నాదో
ఏ
నేను నీ పురుషు నచ్చిన తలుపు తీయ, నీ పత్తిని పత్తిని పత్తి నచ్చిన
ఎవరు మీరు ఎవరయ్యా? నాకు పత్తి ఎక్కడ పత్తి పాడబడ్డది, పత్తో పత్తో నా పత్తి.
ఏ
ఇక్కడ కాలం పోయిందా అని నా పెగడపల్లి నడిచల్ల 10 ఎకరాల పత్తి పెట్టుకున్నా. వెనకసిరి కాలం కొట్టింది, ఉన్న చెరువంతా మునిగింది, పోంగ పోంగ భూమి ఎప్పుడు మిగిలింది?
చెర్ల ఏ పాటి మిగిలింది
39 గుంటలకు ఒక ఎకరం మిగిలిందిరా.
అంటే ఏ పాటి గుంట భూమి
39 గుంటలు తక్కువ ఎగురం పెద్దగా చెప్పుకుంటాను.
అంటే ఒకటే గుంట. అది పెద్దగా చెప్పుకుంటాను.
ఎవరయ్యా?
నేనే బయటికి వెళ్ళో, నేను వచ్చిన నీ మొగని నింబాల మంత్రి.
నేను ఎవరో ఎవరో అనుకున్నానే అవ్వా.
ఏ
నాకు నింబాల మంత్రి వచ్చినట్టు అనుకున్నది బాల అమ్మవారు చూడు కమలబాయి. నాదా ప్రాణేశ్వర వస్తున్నారండి.
ఏ
చిటాబటా చినుకులకు ఎడవిన్నవురా రాత్రి, నువ్వు ఎడవన్నవురా రాత్రి.
చిటాపటా చినుకులకు ఎడదిన్నవురా రాత్రి, నువ్వు ఎడవన్నవురా రాత్రి,
చిటాబటా చిటాబటా చినుకులకు ఎడవిన్నవురా రాత్రి, నువ్వు ఎడవన్నవురా రాత్రి.
నువ్వు ఎడదిన్నవురా రాత్రి, నువ్వు ఎడవన్నవురా రాత్రి.
ఏ కోటలు కోలాట మాడంగా ఆడవే రాత్రి, నేను చూడవే రాత్రి.
నేను అడవైనే రాత్రి, నేను చూడవైనే
రాత్రి
నేను ఆడవే రాత్రి, చూడవే రాత్రి.
నేను అడవైనే రాత్రి, నేను చూడవైనే రాత్రి.
నువ్వు
ఎడదిన్నవురా రాత్రి, నువ్వు ఎడవన్నవురా రాత్రి.
రాత్రి నువ్వు ఎడవన్నవురా రాత్రి
నువ్వు ఎడదిన్నవురా రాత్రి, నువ్వు ఎడవన్నవురా రాత్రి.
గౌన్లాలు ఎందుకడ కాబట్టి ఆడవే
రాత్రి నేను చూడవైందే రాత్రి.
అడవైనే రాత్రి, నేను చూడవైనే రాత్రి.
నిన్ను చూడవే రాత్రి.
నేను అడవైనే రాత్రి, నేను చూడవైనే రాత్రి.
నా కళ్ళని కాయలు కాయంగా చూసిర ఏడవన్నవురా రాత్రి నువ్వు ఏడవన్నవురా రాత్రి
ఎడదిన్నవురా రాత్రి, నువ్వు ఎడవన్నవురా రాత్రి.
ఏడవన్నవురా రాత్రి నువ్వు ఏడవన్నవురా రాత్రి.
నువ్వు ఎడదిన్నవురా రాత్రి, నువ్వు ఎడవన్నవురా రాత్రి.
నా బజ్జో బావసమానంగా ఆడవేయిందే రాత్రి చూడవేయిందే రాత్రి.
నేను అడవైనే రాత్రి, నేను చూడవైనే రాత్రి.
నేను ఆడవేయిందే రాత్రి చూడవేయిందే రాత్రి.
నేను అడవైనే రాత్రి, నేను చూడవైనే రాత్రి.
నమ్మి వచ్చిన దానిరా నన్ను ఆగజేయకో బావయ్య, నన్ను ఒంటరి చెయ్యకు బావయ్య.
ఆగజయక బావయ్య, నన్ను ఒంటరి చేయక బావయ్య.
నమ్మి వచ్చిన దానిరా నన్ను ఆగజేయకో బావయ్య, నన్ను ఒంటరి చెయ్యకు బావయ్య.
ఆగజయక బావయ్య, నన్ను ఒంటరి చేయక బావయ్య.
నా మీద నీకున్న ప్రేమానుబంధం నేను ఎరగకపోతే
నీ బుద్ధి తక్కువ నైతినే.
నేను ఎరగకపోతేనే బుద్ధి తక్కువ నైతినే.
ఎంత మంచిదాన్ని
అయ్యో నేను ఎరగబోతినే, బుద్ధి తక్కువ నైతినే.
నేను ఎరగకపోతేనే బుద్ధి తక్కువ నైతినే.
చిటాపట చిటాపట
ఎడదిన్నవురా రాత్రి, నువ్వు ఎడవనవురా రాత్రి.
నిజంగానే కమలా
ఇన్ని రోజులకు నెల రోజులకు పిల్లవారికి వచ్చినావా?
నీ అవ్వ పెన్నమాదిగా
మరి ఏం తిన్నది, ఏం తాగింది, ఏమో
ఆయనకు
కాదమ్మా, ఎట్టున్నది, ఏం చేస్తుంది? ఒక్కనాడన్న భార్య నానుకున్నది.
ఏడు మరి
ఏడు కమ్మలు గుడిసే
నువ్వు ఇంటికాడ లేకపోతే నీ పెళ్ళం రోజుకోవాలి వీకవాటే
వర్రవాడ
నారు
నారు వీకనయ్యా.
గట్ల గట్ల
నారు పోతాడయ్యా.
నయమైంది, నా నయమైంది. అదే నీ అయితే కానీ నేను ఇంటికి వస్తే కుక్కలు అంటారు. ఏ నీకు మొగడేర్పడుతుంది దంచొద్దు, నేను చేస్తాయా?
ఏందయ్యా ఏందడు ఇయ్యాలనా?
మాయసినట్టే ఉన్నది.
నన్ను ఆపకుర్రా పోరు,
ఉరుకులాట ఉత్తరేసాట.
నన్ను ఆపకుర్రా.
నిన్న ఎవడా ఆపింది వరకు ఎవడ ఆపిండా?
నలవకో పిల్లాట ఎలక పక్కల వన్నదాట.
నువ్వు వేసేటోను అయితే నీ పెళ్ళం గట్లును నా బక్కవాడ పోనాది.
ఎందుకవ్వా?
ఆ పిల్లి మంచిదే కానీ కసమిస కొరికి పారే పోవురా.
గట్ల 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 నీకు
నలవకో పిల్లి ఏందయ్యా?
అబ్బా, నన్ను పెళ్లి చేసిన
ఏ బాగా నిక్కకు నరాలు లేవుతాయి.
నీ అక్క దానికోసం లేకపోతే
అంతకంటే అధ్వానం అయితే అవి.
నీ
అవును నీ చక్కదనం.
గేటు దాటి లేదు.
ఈ నెల రోజులు అవుతుంది, మరి భార్య ఎట్లున్నది, ఏం తింటుంది, ఎట్లున్నది, ఒక్కనాడు అయినా ఇప్పుడు ఎందుకు వచ్చినావా? ఎన్నో 20 వచ్చినావు.
ఇలా కాయలేదు
ఇలా ఏ వారం, ఇలా సోమవారం
ఏవారా నీ అవ్వని
నాయన అంటే మీ నాయన, మా నాయన
ఎవరినైనా కానీ ఇప్పుడు ఎందుకు వచ్చినావు? పోదమ్మా.
సుమారం అయితే సుమారు కలుగుంటాను.
అదిగా సోమవారం మా నాయన ఇంత పొడుగుతుంది.
ఏంటిది?
శూలవురా
ఆహా,
ఒకప్పుడు బాగా పొరుగుండే, ఇప్పుడు షార్ట్ లైట్ వెయిట్ అయింది.
త్రిశూలం దగ్గర షార్ట్ పేరు
అంతకుముందు తోమంటే చేసుకొస్తాను.
అది నీకు దారుణమైన నాకు తెలియకుండా దారుణమైన.
అవును, నువ్వు మంచి అయినా దారుణం గురించి అవసరం లేదు. నువ్వు ఎందుకు వచ్చినావయ్యా?
నేనా మా బావ మా చెల్లె కడుపు లోపల కొడుకులు బిడ్డలు లేరని, మా చెల్లె బాలవాది కడుపు లోపల కొడుకులు బిడ్డలు పుడతలేరని, ఆడదాని పూజ మంగళం అయిపోతుంది కాబట్టి నెలకొక్కసారి బట్టమాసి బాను దూరం అవుతుంది నా భార్యని. మరి తనే స్వయంగా వెళ్ళిపోయి తిరుపతి శ్రీరంగం మహానంది మహానంది కాశీ గయ యమునవాడ యాత్ర తిరగడానికి వేయిండు. మరి మా బావ చిరాక రాజ్యం వెళ్ళి అందరకు మతలావు తెలిస్తే నేను పోయి రాజ్యం వెళ్తా. మనం ఇప్పుడు రాజు
అంతేనా?
ఏ కింగు
కింగు
కింగేం కాదు కదా, బొంగ అవుతుంది. అయినా ఏడికి
దప్పదందా ఈ ఒకటే సీర ఇడిచి పారే సీర
ఏ ఈ పిలిచేత ఉన్న మనం పోతుంది. ఇప్పుడు ఏం కట్టుకోవాలి?
మేము బల్ల మీద ఒక్క
ఇక్కడ కాదే, అక్కడికి పోయినాక మా చెల్లెకు మస్తున్నాయి, అక్కడికి పోదాం పైగా.
ఓ అక్కడికి పోతే మేడల్లో వచ్చిన చీరలు ఉన్నాయంట. పోదామా? పోదామనుకున్నారు ఆ కమలబాయి బాలమంత్రి. బాలమంత్రి భార్యను తోలుకొని బయలుదేరి ఎట్లా పోతున్నారు భార్య భర్తలు? నందా నందా ముకుందా. వాళ్ళు కూడా బయలుదేరినారా? ముకుందవాదనా. భార్య భర్తలు బాలమంత్రి భార్య కమలబాయి తోలుకున్నాడు. భవనాలు నిండుకున్నాడా? నారాయణ బాలమంత్రి మీ బావగారు ఉండే మేడలు తోలుకోని వచ్చినవయ్యా.
అయ్యో అయ్యో
అయ్యయ్య బావరా బావా దయగల్ల బావరా బావా, అయ్యయ్య బావరా బావా దయగల్ల బావరా బావా.
బామా కమలబాయి, మా బావ మరి ఎన్ని రోజులు నెలలకు వస్తాడో, నెలకు వచ్చే తెలియదు, 6 నెలలకు వచ్చే తెలియదు, ఏడాదికి వచ్చే తెలియదు.
నానా ప్రాణేశ్వర ఏందయ్యా? అరే
బావ చిరాక నేను కచేరి మీద కూర్చుండి రాజ్యం ఏలుకుంటే దాని ధర్మాలు చేస్తా. ఏడేడు మేడల్లా నువ్వు ఆయన బట్ట కట్టు, ఆయన తిండి తినమ్మా. ఇక ఈ కాని చెల్లి ఈ రాజ్యం మనదనుకోని దేశం మనదనుకోవాలి అని ఆ భార్యను మేడల్లో ఉంచి భార్య చేత 5 కమలాల అన్నం భోంచేసిన నింబాల మంత్రి కచేరి కాడికి పోయి ఎప్పటిలో రాజ్యం పరిపాలన చేస్తున్నాడు నింబాల మంత్రి.
ఆహా హే
రామ
రోజులే
అయ్యో రామ రామ రామ
అట్టకొల్లిలో దినములు గడిచేరా, దినములు గడవటే, వారములు గడవటే, పక్షములు గడవటే, మాసములు గడవటే, అట్టకొల్లిలో రోజులైతే ఉన్నాయి.
అయ్యో రామ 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 అయ్యో రామ రామ రామ.
కమలబాయి చూడు అంతపురం లోపల చూడు, ఏడేడు మేడల కలి ఏడు మిద్దెల ఆడవంటి అందమైన చీరలు కడుతున్నది, నచ్చిన సొమ్ములు వేసుకుంటున్నది. ఆ ఏడు కమ్మల గుడిసెల్లో ఉండేదాన్ని తీసుకొచ్చి ఏడంత్రాల మేడల్లో పెడితే అవి అందమైన చీరలు కడుతుంది, అందమైన సొమ్ములు పెట్టి. అవి అందుకొరకే అంటారయ్యా, కొంచెం నరునికి కోపం ఎక్కువ, అలుపునికి కవ్వ దొరికితే గిలుపుడు ఎక్కువ అన్నారు. అవి అటువంటి అరసోడు బియ్యానికి పొంగుడు ఎక్కువ, ఏమి లేనకు ఏతులు ఎక్కువ అన్నారు. కాబట్టి ఆ గుడిసెల బతికేదాన్ని తీసుకొచ్చి మేడల్లో పెడితే ఆ కమలబాయికి ఏమైనా బుద్ధి పుడుతుందో చూడుండ్రి ఓ తల్లులారో.